ఐదు లక్షల కోట్ల ఒప్పందాలు జరిగాయి గ్లోబల్ సమ్మిట్లో. డిసెంబర్ ఎయిత్ అండ్ నైన్త్న జరిగిన ఈ గ్లోబల్ సమ్మిట్ మన దేశవ్యాప్తంగా అందరికీ తెలిసేలాగా, ప్రపంచవ్యాప్తంగా అందరికీ తెలిసేలాగా చాలా భారీ ఎత్తున జరిగింది. అనుకున్నట్టుగానే, అనుకున్న దానికంటే ఎక్కువగానే ఈ ఇన్వెస్ట్మెంట్స్కి సంబంధించిన ఎంఓయూలు అయితే కుదరడం జరిగింది. టోటల్గా ఐదు లక్షల వరకు ఎంఓయూలు రావడం జరిగింది. అండ్ ఈ ఇన్వెస్ట్మెంట్స్తో పాటుగా twenty forty seven vision document కూడా గవర్నమెంట్ రిలీజ్ చేసింది. ఈ vision twenty forty seven document దాదాపుగా ఎనభై మూడు పేజీలతో ఉంది. వీటిలో అన్ని రంగాలను ఈక్వల్గా డెవలప్ చేస్తూ తెలంగాణ రాష్ట్రంలోని హైదరాబాద్ ఫ్యూచర్ సిటీ కాకుండా ప్రతి జిల్లా, ప్రతి గ్రామము కూడా, ప్రతి మండలం కూడా అభివృద్ధి అయ్యేలాగా ఒక ప్లానింగ్ అయితే తీసుకురావడం జరిగింది. ఈ ఎనభై మూడు పేజీలలో ఉన్న ఇన్ఫర్మేషన్ అంతటిని ఒకటేసారి చెప్పాలంటే చాలా కష్టం అవుతుంది. కాబట్టి చాలా వరకు సింప్లిఫై చేస్తాను, సింప్లిఫై చేసి చెప్తాను. సో ఫస్ట్గా చూసుకుంటే ఇన్వెస్ట్మెంట్స్ చూసుకుందాం. ఐదు లక్షల కోట్ల ఇన్వెస్ట్మెంట్స్ జరిగాయి కదా. సో వేటి వేటిలో ఈ ఇన్వెస్ట్మెంట్స్ ఎక్కువగా వచ్చాయనేది ఒకసారి చూసుకుంటే డెబ్బై వేల కోట్లు ఇన్ఫ్రాకి డీసీ పార్క్స్ అనే సంస్థ ఇన్వెస్ట్ చేయబోతుంది. తొమ్మిది వేల కోట్లు J C K infra, A G P group one twenty five ఎకర్స్లో six thousand seven fifty crores battery energy storage సిస్టమ్కి సంబంధించిన కంపెనీ ఇది. అండ్ బయాలజికల్ ఈ అనే సంస్థ ఒక లైఫ్ సైన్సెస్ హబ్ సంస్థ ఇది. Three thousand five hundred crores investment చేయబోతుంది. ఈ ఫ్యూచర్ సిటీలో మూడు వేల ఎకరాల్లో లైఫ్ సైన్సెస్ హబ్ రాబోతుంది. సో ఈ లైఫ్ సైన్సెస్ హబ్లో మనకు జీనో వ్యాలీ ఎలాగైతే ఉందో షామీర్పేటలో, అలాంటి లైఫ్ సైన్సెస్ హబ్ ఇది. సో దీంట్లో చాలా వరకు ఈ లైఫ్ సైన్సెస్ కంపెనీస్ అన్ని కూడా ఇన్వెస్ట్మెంట్ చేయబోతున్నాయి. అందులో బయాలజికల్ ఈ three thousand five hundred crores అయితే అరవిందో కంపెనీ ఇన్వెస్ట్మెంట్ చేయబోతుంది. అండ్ హెటిరో కంపెనీ పద్దెనిమిది వందల కోట్లు ఇన్వెస్ట్మెంట్ చేయబోతుంది. సో ఇలా గ్రాన్యూల్స్ ఇండియా కూడా పన్నెండు వందల కోట్లు ఇన్వెస్ట్మెంట్ చేయబోతుంది. సో ఇలా లైఫ్ సైన్సెస్కి సంబంధించి కూడా, లైఫ్ సైన్సెస్ హబ్కి సంబంధించి కూడా చాలా వరకు ఇన్వెస్ట్మెంట్స్ అయితే రాబోతున్నాయి. అండ్ ఆ తర్వాత చూసుకుంటే ఫుడ్ లింక్స్ ఎఫ్ఎన్బి అనే సంస్థ త్రీ థౌసండ్ క్రోర్స్తో త్రీ స్టార్ హోటల్స్ని కన్స్ట్రక్షన్ చేయబోతుంది. అండ్ రిలయన్స్ కన్జ్యూమర్ ప్రోడక్ట్ వంద ఎకరాల్లో పదిహేను వందల కోట్లు ఇన్వెస్ట్మెంట్ చేయబోతుంది. Vintage coffee and beverages limited coffee making unit అనమాట, కాఫీ మేకర్స్ని తయారు చేసే కంపెనీ పదకొండు వందల కోట్లు ఇన్వెస్ట్మెంట్ చేయబోతుంది పదిహేను ఎకరాలు. అండ్ టీడబ్ల్యూఐ పదకొండు వందల కోట్లు. Dream valley golf and రిసార్ట్స్కి సంబంధించి వెయ్యి కోట్లతో జిఎంఆర్ అనే సంస్థ ఇది ఏర్పాటు చేయబోతుంది. And Saras infra thousand crores, Bharat Biotech వెయ్యి కోట్లు లైఫ్ సైన్స్ హబ్కి సంబంధించింది. Kaynes technology and India limited వెయ్యి కోట్లు ఇన్వెస్ట్ చేయబోతుంది. అట్మాస్ఫియర్ కోర్ హాస్ హోటల్స్ ఎనిమిది వందల కోట్లు, K G S India six fifty crores, I I F A యానిమేషన్కి సంబంధించింది ఐదు వందల కోట్లు ఇన్వెస్ట్ చేయబోతుంది. Mahindra and Mahindra five hundred crores, Polin group three hundred crores, Havisha hospitality హాస్పిటాలిటీకి సంబంధించి మూడు వందల కోట్ల కంపెనీ.
కేఈఐ అనే group and associates company, Kamineni గ్రూప్కు చెందినటువంటి కంపెనీ రెండు వందల కోట్లు. టోనీ బ్లెయిర్ ఇన్స్టిట్యూట్ కూడా ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ చేయబోతుంది. టోనీ బ్లెయిర్ వర్చువల్ గా నిన్న ఈ ఫ్యూచర్ సిటీ గ్లోబల్ సమ్మిట్ లో అటెండ్ అవ్వడం జరిగింది. వర్చువల్ గానే ఆయన ప్రసంగించారు కూడా. అండ్ స్పోర్ట్స్ కి సంబంధించి స్పోర్ట్స్ సిటీ అనేది రాబోతుంది కాబట్టి దాంట్లో థౌజండ్ క్రోర్స్ తో Dream Valley and Golf and Resorts అనే ఒక రిసార్ట్ రాబోతుంది. దీనిని శాటిలైట్ స్పోర్ట్స్ సిటీగా కూడా పిలుస్తున్నారు. జిఎంఆర్ అనే కంపెనీ దీన్ని కన్స్ట్రక్షన్ చేయబోతుంది. And India Extreme Adventures Activities అనే కంపెనీ ఐదు వందల కోట్లతో ఇరవై ఎకరాల్లో అడ్వెంచర్ పార్క్, ఈ స్పోర్ట్స్ ఎంటర్టైన్మెంట్ జోన్ ని ఇందులో డెవలప్ చేయబోతున్నారు. అండ్ సూపర్ క్రాస్ ఇండియా అనే కంపెనీ కూడా సెవెంటీ ఫైవ్ క్రోర్స్ ఇన్వెస్ట్ చేయబోతుంది. సో ఇలా అన్ని రంగాలకు సంబంధించి కూడా ఇక్కడ ఇన్వెస్ట్మెంట్స్ అయితే రాబోతున్నాయి. అండ్ ఎడ్యుకేషన్కి సంబంధించి కూడా ఐఎస్బి ఇప్పుడు ఎలా అయితే బిజినెస్ స్కూల్కి సంబంధించి ఐఎస్బి ఎలా అయితే ఉందో ప్రతి రంగానికి సంబంధించి ఒక ఇన్ ఒక ఇన్స్టిట్యూట్, ఇండియాకి సంబంధించిన ఒక ఇన్స్టిట్యూట్ ఉండాలని అయితే ఏర్పాటు చేయబోతున్నారు. దానికి కన్ఫర్మేషన్ కూడా అయింది. అండ్ స్పోర్ట్స్ సిటీ ఇందాక చెప్పాము, స్పోర్ట్స్ సిటీలో జిఎంఆర్ రిసార్ట్స్ కన్స్ట్రక్షన్ చేయబోతుంది. రేసింగ్ ట్రాక్స్, అడ్వెంచర్ పార్క్స్ ఇవన్నీ రాబోతున్నాయి. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి సంబంధించి చాలా సాఫ్ట్వేర్ కంపెనీస్ ఇన్వెస్ట్ చేయబోతున్నాయి. జీసీసీస్, గ్లోబల్ క్యాపబిలిటీ సెంటర్స్ కూడా ఇక్కడ రాబోతున్నాయి. ఇన్నోవేషన్ హబ్ కూడా రాబోతుంది. సో ఇలా entertainment zone and industrial zones చూసుకున్నట్లయితే ఆరు భారీ ఇండస్ట్రియల్ పార్కులు, పంతొమ్మిది మధ్యస్థాయి ఇండస్ట్రియల్ పార్క్స్ రాబోతున్నాయి. ఆగ్రో అండ్ లాజిస్టిక్ పార్క్స్ రాబోతున్నాయి. లైఫ్ సైన్సెస్ హబ్ రాబోతుంది. సో ఇలా ఇవన్నీ కూడా అన్ని రకాల జోన్స్, ఎడ్యుకేషన్ సిటీ అంటే education zone, entertainment zone, manufacturing zone, artificial intelligence zone and and ఇలాగా అన్ని జోన్లో వచ్చే విధంగా ఈ ఫ్యూచర్ సిటీని ప్లాన్ చేయబోతున్నారు. And vision twenty forty seven document గురించి చూసుకున్నట్లయితే ఈ vision twenty forty seven document టోటల్గా ఎయిటీ త్రీ పేజెస్ ఉంది. సో దీని గురించి కూడా కొన్ని క్లుప్తంగా చెప్తాను. సో దీని ప్రకారము హైదరాబాద్ని హైదరాబాద్ మెట్రోపాలిటన్ ఏరియాగా డెవలప్ చేయబోతున్నారు. ఈ హైదరాబాద్ మెట్రోపాలిటన్ ఏరియాలో అన్ని రకాలుగా IT పరంగా కావచ్చు, ఫార్మా, ఏరోస్పేస్, డిఫెన్స్ ఇలా అన్ని రంగాలకు సంబంధించి కూడా ఇందులో డెవలప్మెంట్ ఈక్వల్గా జరిగేలాగా చర్యలు తీసుకోబోతున్నారు. టోటల్గా ట్వంటీ ఫార్టీ సెవెన్ వరకు fifteen radial roads, Hyderabad metro train కూడా సిక్స్ హండ్రెడ్ కిలోమీటర్స్ వరకు దీన్ని విస్తరించబోతున్నారు. ట్వంటీ ఫార్టీ సెవెన్ వరకు టూ థౌజండ్ కిలోమీటర్స్ మేర బస్సు మార్గాలు రాబోతున్నాయి. కొత్తగా ఏడు కొత్తగా ఇంటర్ స్టేట్ బస్ టెర్మినల్స్ రాబోతున్నాయి. నాలుగు ఇంటర్ సిటీ రైల్ టెర్మినల్స్ కూడా రాబోతున్నాయి. సో ఇది టోటల్గా హెచ్ఎంఏ హైదరాబాద్ మెట్రోపాలిటన్ ఏరియా. ఇంతవరకు హెచ్ఎండిఏ ఉండే, సో దానిని ఇప్పుడు హెచ్ఎంఏగా రీజనల్ రింగ్ రోడ్ వరకు ఉన్న ప్రాంతాన్నంతటినీ కూడా హెచ్ఎండిఏలో కలిపి ఇప్పుడు హైదరాబాద్ మెట్రోపాలిటన్ ఏరియాగా దీన్ని డెవలప్ చేయబోతున్నారు. అండ్ దీంతోపాటు ఇన్ఫ్రాస్ట్రక్చర్ పరంగా చూసుకున్నట్లయితే ఆల్రెడీ క్యూర్, ప్యూర్, రేర్ అనే జోన్గా కూడా డివైడ్ చేస్తున్నారు టోటల్ తెలంగాణ రాష్ట్రాన్ని. అండ్ మూసీ రివర్ ఫ్రంట్కి సంబంధించి బ్లూ గ్రీన్ హైదరాబాద్ కాన్సెప్ట్లో మూసీ రివర్ ఫ్రంట్ని డెవలప్ చేయబోతున్నారు. వంద చెరువులను సుందరీకరించబోతున్నారు.
గ్రీన్ స్ట్రీట్ నెట్వర్క్గా దీన్ని డెవలప్ చేయబోతున్నారు. అండ్ మూసీ నదికి ఇరువైపులా కూడా వాకింగ్ ట్రాక్స్ అండ్ బిజినెస్ జరిగేలాగా, నైట్ ఎకానమీ ఉండేలాగా దీన్ని డెవలప్ చేయబోతున్నారు. వాటర్ ట్యాక్సీస్ రాబోతున్నాయి, బ్రిడ్జెస్, మూసీ నది పైన బ్రిడ్జెస్ వచ్చి అక్కడ నిలబడి చూసేలాగా అండ్ అలాగా డెవలప్ చేయబోతున్నారు. అండ్ వంద వరకు రిజర్వాయర్స్ ను కూడా డెవలప్ చేసి సైక్లింగ్ ని, వాకింగ్ ట్రాక్స్ ని కూడా డెవలప్ చేయబోతున్నారు. సో దీంతో పాటు పదిహేను వందల కిలోమీటర్ల మేర అర్బన్ ఫారెస్ట్ బ్లాక్స్ కూడా డెవలప్ చేయబోతున్నారు. హైదరాబాద్లో ఇప్పటికీ చాలా ఏరియాల్లో హైదరాబాద్ ఇన్సైడే కొన్ని ఫారెస్ట్ ఏరియాలు ఉన్నాయి. సో వాటిని అర్బన్ ఫారెస్ట్ లాగా ఇంకా డెవలప్ చేయబోతున్నారు. అండ్ స్ట్రీట్ కెనాపీస్ కూడా డెవలప్ చేయబోతున్నారు, వాకింగ్ ట్రాక్స్. సో ఇలా బ్లూ గ్రీన్ హైదరాబాద్లో భాగంగా మూసీ నదిని అండ్ చెరువులో ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడా డెవలప్ చేయబోతున్నారు. సో ఇది మొత్తంగా vision twenty forty seven document చూసుకున్నట్లయితే, సో అన్ని రంగాలకు ఇందులో ప్రాధాన్యం ఉంది. సంక్షేమానికి ప్రాధాన్యం ఉంది, ఎడ్యుకేషన్కి ప్రాధాన్యం ఉంది, మ్యానుఫ్యాక్చరింగ్కి ప్రాధాన్యం ఉంది, ఇన్నోవేషన్ హబ్స్కి ప్రాధాన్యం ఉంది, డిఫెన్స్కి సంబంధించి ఏరోస్పేస్కి సంబంధించి కూడా ప్రాధాన్యం ఉంది. సో ఇలా ట్వంటీ ఫార్టీ సెవెన్ వరకు త్రీ ట్రిలియన్ డాలర్ ఎకానమీని చేరుకోవాలంటే అన్ని రంగాల్లో కూడా ముందుకు వెళ్ళాలి, అన్ని రంగాల్లో కూడా డెవలప్ కావాలి అగ్రికల్చర్తో పాటుగా. అందుకే అన్ని రకాలుగా అన్ని రంగాలకు కూడా సమాన ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. ట్వంటీ థర్టీ ఫోర్ వరకు వన్ ట్రిలియన్ డాలర్ ఎకానమీని రీచ్ కావాలి, ట్వంటీ ఫార్టీ సెవెన్ వరకు త్రీ ట్రిలియన్ డాలర్ ఎకానమీని రీచ్ అవ్వాలి. సో మరి ఇంత చెప్తున్నారు, ఇదంతా పాసిబుల్ అయినా అసలు అవుతుందా, చాలా లెక్కలు చెప్తున్నారు అని అనుకోవచ్చు. సో పాసిబులా కాదా అనేది ఇప్పుడు ఏదైతే vision twenty forty seven document release చేశారో అది యాజ్ it ఈస్గా అమలు అవ్వకుంటూ వెళ్ళిపోతే, యాజ్ it ఈస్గా ఇన్వెస్ట్మెంట్లు రావడం జరిగితే, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనుకున్నది అనుకున్న టైంకి పూర్తయితే ఈ ట్వంటీ ఫార్టీ సెవెన్ వరకు త్రీ ట్రిలియన్ డాలర్ ఎకానమీ చేరుకోవడం అసాధ్యం ఏమీ కాదు. ఎందుకంటే జనాభా పెరుగుతుంది, ఇండియా మీద డిపెండ్ అయ్యే కంట్రీస్ చాలా ఉన్నాయి. ఎందుకంటే ఇండియాలో లేబర్ కాస్ట్ తక్కువ ఉంటుంది అండ్ నివాస పరంగా చూసుకున్నా సరే వేరే కంట్రీస్తో పోలిస్తే, వేరే కంట్రీస్లో టాప్ సిటీస్తో కంపేర్ చేస్తే ఇప్పటికీ ఇండియాలోని కొన్ని టాప్ సిటీస్ చాలా అంటే చాలా మీడియం అంటే చాలా చాలా రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయి. ముఖ్యంగా మన ఇండియాలోనే చూసుకుంటే హైదరాబాద్ వేరే సిటీస్తో కంపేర్ చేసుకుంటే హైదరాబాద్లో లివింగ్ కాస్ట్ అనేది ఇప్పటికీ చాలా తక్కువే. సో హైదరాబాద్ ఖచ్చితంగా త్రీ ట్రిలియన్ డాలర్ ఎకానమీని చేరుకునే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంది. అయితే ఇక్కడ ఇంకొకటి, సో ఇంత చెప్తున్నారు, మరి ఇదంతా డెవలప్ అవుతుందా కాదా, ఇంతకుముందు ఫార్మాసిటీ ఉండే, ఇప్పుడు ఫ్యూచర్ సిటీ ఉంటున్నారు, నెక్స్ట్ గవర్నమెంట్ మారితే ఏంటి పరిస్థితి అని కూడా అనొచ్చు. అయితే ఇక్కడ మనం ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఆల్రెడీ పద్నాలుగు వేల ఎకరాల్లో ల్యాండ్ అక్విజిషన్ జరిగింది. అంతకుముందు ఫార్మాసిటీకి ల్యాండ్ అక్విజిషన్ చేసి అందులో ఫార్మాసిటీని ఏర్పాటు చేయాలి అని వర్క్స్ స్టార్ట్ అయ్యాయి. ఇప్పుడు గవర్నమెంట్ మారిన తర్వాత దాన్ని ఇప్పుడు ఫ్యూచర్ సిటీ కింద కన్వర్ట్ చేశారు. సో ఇప్పుడు ఈ government next three years time ఉంది. ఆల్రెడీ ఎఫ్సిడిఏ ఆఫీస్ కంప్లీట్ అవుతుంది అండ్ స్కిల్ యూనివర్సిటీ కంప్లీట్ అవుతుంది అండ్ ఈ త్రీ ఇయర్స్లో కూడా చాలా వరకు ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ అవబోతుంది. సో ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ అయినా అవ్వకపోయినా ఈ ల్యాండ్ అనేది ఖచ్చితంగా గవర్నమెంట్కి ఉంటుంది. సో గవర్నమెంట్ ఉన్నప్పుడు గవర్నమెంట్ ఏదో రకంగా దీంట్లో డెవలప్మెంట్ ఖచ్చితంగా చేయాల్సిందే. సో ఒకవేళ గవర్నమెంట్ మారినా కూడా ఈ ఆ గవర్నమెంట్ అయినా సరే ఏదో ఒక డెవలప్మెంట్ ఖచ్చితంగా చేయాల్సిందే. సో ఇలా చూసుకుంటే ఈ పద్నాలుగు వేల ఎకరాలు ఆల్రెడీ గవర్నమెంట్కి ల్యాండ్ ఉంది కాబట్టి ఏదో రకమైన డెవలప్మెంట్ అయితే ఖచ్చితంగా జరగాల్సిందే. అందులోనూ నెక్స్ట్ త్రీ ఇయర్స్ టైం ఉంది. అండ్ రేవంత్ రెడ్డి చాలా అంటే చాలా పకడ్బందీగా దీన్ని డెవలప్ చేయబోతున్నాడు. ఎందుకంటే ఎఫ్సిడిఏ భవనానికి శంకుస్థాపన చేసిన విత్ ఇన్ త్రీ మంత్స్లోనే ఎఫ్సిడిఏ ఆఫీస్ని ఓపెన్ చేయబోతున్నారు. అండ్ రేవంత్ రెడ్డికి ఆయన ఆయన సీఎంగా ఆయన మార్కులు చూపించుకోవాలనే లాగానే ఆయన కష్టపడుతున్నారు. ఎందుకంటే ఈ గ్లోబల్ సమ్మిట్ ఇంత పెద్ద సక్సెస్ చేయడం అనేది నిజంగా చాలా అంటే చాలా గ్రేట్. జస్ట్ వన్ మంత్లోనే ఒక వన్ మంత్ టైంలోనే ఈ గ్లోబల్ సమ్మిట్ని ఏర్పాటు చేయడము, దాన్ని ఇంత పెద్దలా పెద్దగా సక్సెస్ చేయడం అనేది చాలా పెద్ద విషయము. So next three years time ఉంది కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ ఫ్యూచర్ సిటీ అనేది బిల్డ్ అవుతుంది. సో ఈ రోజున ఈ ఏరియాలో ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే ఫ్యూచర్లో రిటర్న్స్ చాలా బాగుంటాయి. అండ్ ముఖ్యంగా ఈ ఫ్యూచర్ సిటీలో మనం ఒక మంచి ప్రాజెక్ట్ ఇస్తున్నాం హైవే ఫేసింగ్తో. ఫ్యూచర్ సిటీ నుంచి అమరావతికి వెళ్ళే రోడ్డుకి దగ్గరలో ఫ్యూచర్ సిటీ కోర్ ఏరియా అయిన మేడిపల్లి, నక్కర్త మేడిపల్లిలో లైఫ్ సైన్సెస్ హబ్ వస్తుంది. ఆ కోర్ ఏరియాకి జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ డిస్టెన్స్లోనే మన ప్రాజెక్ట్ ఉంటుంది. And reasonable price D T C P RERA అప్రూవల్తో ఇస్తున్నాము. సో మీకు కనుక ఇంట్రెస్ట్ ఉంటే ఫ్యూచర్ సిటీలో ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటే కింద ఉన్న నా నెంబర్కి కాల్ చేసి ఖచ్చితంగా మన సైట్స్ని విజిట్ చేయండి. ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోవాలి. ఎందుకంటే ఎప్పుడైతే ఇన్ఫర్మేషన్ ఉంటుందో అప్పుడు మనకు నాలెడ్జ్ ఉంటుంది. నా నాలెడ్జ్ పరంగానే ఆ విజన్ చూసుకొని అక్కడ ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఫ్యూచర్లో మనం ఈజీగా రిచ్ అవ్వచ్చు. ఎందుకంటే ఇప్పుడు రిచ్ పీపుల్ అంతా కూడా ల్యాండ్ మీద ఇన్వెస్ట్మెంట్ చేయడం ద్వారా రిచ్ అయిన వాళ్ళే. ఎవరు కూడా కష్టపడి సంపాదించిన డబ్బులతో రిచ్ అవ్వడం చాలా తక్కువ మంది. ఎవరై ల్యాండ్ మీద వచ్చిన రిటర్న్స్ ద్వారానే కోటీశ్వర్లు అయిన వాళ్ళు, బాగా రిచ్ పీపుల్ అయిన వాళ్ళు చాలా మంది. వాళ్ళకు ఎవరైతే రిచ్ పీపుల్ ఉంటారో లేదంటే నాలెడ్జ్ ఉన్న వాళ్ళు ఉంటారో వాళ్ళకు ఒక విజన్ ఉంటుంది, ఎక్కడ ఎలాంటి డెవలప్మెంట్ రాబోతుందని వాళ్ళకు ముందే తెలుస్తుంటుంది. కాబట్టి అక్కడ వాళ్ళు తక్కువ ప్రైస్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తారు, మంచిగా చాలా తక్కువ టైంలోనే వాళ్ళకు రిటర్న్స్ ఎక్కువ వస్తాయి, మంచిగా రిచ్ అవుతారు. సో అందుకే ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి ఎప్పటికప్పుడు, ఏం జరుగుతుంది, ఎక్కడ ఏ ఇన్వెస్ట్మెంట్స్ వస్తున్నాయి, ఒకవేళ ఇక్కడ అనుకున్న టైంకి అనుకున్న ఇన్వెస్ట్మెంట్స్ వస్తే సో ఎంత తొందరగా డెవలప్మెంట్ అవుతుంది, ఎంత రేట్ అప్రిసియేషన్ ఉంటుంది అనేది కూడా మనం ఒక అంచనాకి వస్తే అక్కడ ఇన్వెస్ట్మెంట్ చేయాలా లేదా అనేది తెలుస్తుంది. సో దీని అంతటికీ మెయిన్గా మనకు నాలెడ్జ్ ఉండాలి, ఏం జరుగుతుంది అనేది ఎప్పటికప్పుడు తెలుసుకుంటుండాలి. అప్పుడే మనం ఇన్వెస్ట్మెంట్ చేయాలా వద్దా అన్న విషయం కూడా మనకు తెలుస్తుంది. సో నేను నా యూట్యూబ్ ఛానల్ ద్వారా నాకు తెలిసినంత వరకు ఫ్యూచర్ సిటీ అనేది ఖచ్చితంగా డెవలప్ అవుతుంది. అండ్ ఫ్యూచర్ సిటీతో పాటు మనకు చాలా డెవలప్మెంట్స్, హైదరాబాద్ అనేది ఎప్పటికీ డెవలప్ అవుతూనే ఉంటుంది, రీజనల్ రింగ్ రోడ్ వరకు విస్తరిస్తూనే ఉంటుంది. అండ్ తెలంగాణ అనేది చాలా కీలకము మన దేశానికి, ఎందుకంటే ఎగ్జాక్ట్గా సెంటర్ పాయింట్లో ఉంటుంది. అండ్ తెలంగాణ ప్రాంతం చూసుకుంటే మీకు నలువైపులా కూడా విస్తరించవచ్చు. కాబట్టి డెవలప్మెంట్కి చాలా ఆస్కారం ఉంది. ఖచ్చితంగా ఫ్యూచర్ సిటీలో ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే చాలా బాగుంటుంది. అందులో కూడా ఫ్యూచర్ సిటీలో మన వెంచరు హైవే ఫేసింగ్లో ఉంది కాబట్టి రేపటి రోజున అప్రిసియేషన్ అనేది చాలా బాగుంటుంది. సో ఒక ఇన్ఫర్మేషన్ తెలుసుకోండి, ఫ్యూచర్ సిటీని సందర్శించండి, మన వెంచర్ని చూడండి, వేరే వెంచర్లు చూడండి, కంపేర్ చేసుకోండి, మీకు నచ్చిన దగ్గరే ఇన్వెస్ట్మెంట్ చేసుకోండి.